కోమరంభీం జిల్లా తిర్యాని మండల కేంద్రంలో గాంధీ వేషాధారణలో మువ్వెన్నెల జెండా పట్టుకుని మహాపాదయాత్ర చేపట్టనున్న పెందూరు ధర్ము మండలంలో జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరం తిరియాని రామ మందిరం నుండి హైదరాబాద్ సెక్రటరీ వరకు మహాపాదయాత్ర చేపట్టనున్న ధర్ము తిరియాని మండలంలోని తిరియాని టూ త్రీ లైన్ గుండాల మంగి గోపెర అంతర్గత రోడ్లను నిర్మించే వరకు తన పోరాటం కూడా సాగుతుందని వెల్లడించిన ఆదివాసీ నాయకుడు ధర్ము తిరియాని నుండి హైదరాబాద్ వరకు పాదయాత్ర నిర్వహించి అనంతరం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి సమస్యలు విన్నవిస్తానని ధర్ము తెలిపారు

భారత్ భారత్ నేను తిరస్పి నమస్కారం చేస్తున్నా పదివేల వందనాలు చేస్తున్నా ఈ మండల దుస్థితి గురించి ఈరోజు మన జెండలు పూర్తి అయిన తర్వాత జాతీయ జెండలు వారికి జెండలకు ప్రతి ఒక్క జెండకు కాలు మొక్కుతున్నా భరతమాతకు దండం పెడుతున్నా మరి నేను చేసే ఈ మహాపాదయాత్రకు మండల ప్రజలు అందరూ కూడా నాకు సహకరిస్తారనుకొని ఆశిస్తున్నా మరి ఈ పాదయాత్ర అని అంటే ఈ మండల పరిస్థితులు ఎట్లాంటివి ఉన్నాయో అందరికీ తెలిసిన విషయమే కాబట్టి నేను ఈరోజు ఈ జెండా అయిన తర్వాత ఈ రామ్ మందిర్ నుంచి మహాపాదయాత్రగా హైదరాబాద్ వరకు బయలుదేరుతున్న సీఎం క్యాంప్ కార్యాలయం వరకు సీఎంని కలిసే వరకు నేను నిద్రపోను తర్వాత సీఎంను కలిసిన తర్వాత నేను ఒకటే కోరిక కోరుకుంటున్నాను సీఎం గారిని ఈ ఈ తిరియాని మండలికి వచ్చి ఒక్కరోజు భాష చేయాలనే తపనతోటే ఈ మహాపాదయాత్ర చేస్తున్న ఈ తిరియాని మండల్లో వచ్చి సీఎం గారు భాష చేస్తే గుండల్ పరిస్థితి మంగి పరిస్థితి గోపెర కేరేగూడ వీసిగూడ ఎర్రబండ తర్వాత పండి మాదర గోవెన ఈ మండల దృష్టికి ఎట్లాంటిది ఉన్నదో వాళ్ళ దృష్టి నుంచి చూడాలనుకునే ఈ తపన కోటే ఈ రోజున జెండా రోజున పదిహేను ఆగస్టు రోజున ప్రారంభిస్తున్న మరియు భారతదేశానికి స్వతంత్రం వర్తి డెబ్బై ఏ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నది ఇంకో ఇరవై రెండు సంవత్సరాలు అంటే భారతదేశం వంద సంవత్సరాల శతాబ్ది ఉత్సవాలు చేస్తుంది కాబట్టి దయచేసి నేను మీడియం మిత్రులకు నేను తిరస్సుగాంచి నమస్కారం చేస్తున్నా నేను ఏం లేదు నా కోరిక ఏమో కావాలని కాదు కానీ నా మండల పరిస్థితి గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్న నా అనుభవం ప్రకారమే కానీ ఇంత కూడా అభివృద్ధి చెందలేకపోతుంది కాబట్టి నా గుండె ఆ రూపకంగా ఏడుస్తుందే తప్ప ఎవరిని చించపడతా ఎవరిని విమర్శించా నాకు విమర్శతత్వం అనేది వద్దే వద్దు నేను అందరినీ నా గుండెల్లో పెట్టుకొని చూసేటువంటి నాయకుడిని కాబట్టే మీ అందరికీ తిరస్థి నమస్కారం చేస్తున్నా కాబట్టి మండల ప్రజలు అందరూ కూడా నాకు సహకరిస్తారనుకొని నేను ఆశిస్తున్నా మరి ఈ ఈ జెండా కార్యక్రమాలు కాగానే మీ అందరూ నాకు సహకరించుకొని ఇక్కడ నుంచి ఎంత దూరమైన నాతోటి ఆ రూపకంగా ఆశీర్వదణం తీసుకుంటున్నా జై భారత్ మాతా జై హే